Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖలో ఆర్టిజన్ కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. జిల్లా అధ్యక్షుడు బాబ్యా నాయక్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖలో పనిచేసే ఆర్టిజన్ కార్మికులకు మేము గత 10 సంవత్సరాల నుండి 20 సంవత్సరాలకు పైగా విద్యుత్ శాఖలో కాంట్రాక్ట్ చేస్తున్నాము. గత ప్రభుత్వం 2017లో చెప్పడం జరిగింది, కానీ ఇప్పటి వరకు అలాగే పనిచేస్తున్నాము. ప్రస్తుతం మేము బ్రిటిష్ కాలం నుండి రూల్స్ మా మీద రుద్ది ఆర్టిజన్లుగా నామకరణం చేసి మా బతుకులు బుగ్గిపాలు చేశారు. ఒకే సంస్థలో ఒకే రూల్స్ ఉండాలి, కానీ అలా కాకుండా ఒకే సమస్యలో రెండు రూల్స్ పెట్టి మా జీవితాలతో చెలగాటమాడుతున్నారు అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి KL Srinivas, working president P Saibaba, K Balaram, Jackie Mallikarjun, Balachandrudu, Ramulu, Srinivasarao, Balaram, Jagadish Goud. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈరోజు REC meeting Mahabubnagar circle 327 union ముఖ్య అతిథిగా ఈరోజు ఏఐసిసి మెంబర్ మన వంశీచంద్ రెడ్డి రావడం జరిగింది. అదేగా అనివార్యం కారణం మన ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు రాలేరు. ఇక్కడ మా ఎంప్లాయీ యొక్క డిమాండ్ గురించి ఇక్కడ మేము 327 దాదాపు ఒక 600 మెంబర్స్ ఉన్నాము మహబూబ్నగర్ జిల్లాలో. మాకు ఇక్కడ యూనియన్ ఆఫీస్ చాలా చిన్నగా ఉంది. మాకు ఎక్కడైనా యూనియన్ స్థలం ఇస్తే ఒక యూనియన్ ఆఫీస్ కట్టుకుందామని ఈ సభాముఖంగా కోరుకోవడం జరిగింది. చాలామంది ఈరోజు మేము స్ట్రెంత్ కూడా చాలామంది ఎక్కువ వచ్చారు మా వాళ్ళు. వాళ్ళందరికీ అవసరం ఉన్న ఏర్పాట్లన్నీ చేశాము. అదేవిధంగా మా యొక్క ఎంప్లాయీస్ యొక్క ముఖ్య డిమాండ్ ఏంటంటే ప్రతి నెల ఫస్ట్కే మాకు శాలరీస్ కావాలని, ఇంకోటి 99 నుంచి 2400 ఈపీఎఫ్ టు జీపీఎఫ్, 2022లో పీఆర్సీ కొంత జూనియర్ అసిస్టెంట్లకు పీఆర్సీలో కొన్ని అన్యాయం జరిగింది, ఆ డిమాండు. ఇంకోటి ఆర్టిజన్ యొక్క సమస్య ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆర్టీఓ సమస్యను వాళ్ళకి ఏంటంటే ఒకటే డిపార్ట్మెంట్లో ఉండేసి వాళ్ళకి ఇంకో వేరే రకంగా చూడడము, ఆ విధంగా కాకుండా ఇంకోటి ఇక్కడ సీపర్స్ కానీ వాళ్ళు కానీ కొంతమంది లేబర్ కిందనే పనిచేస్తున్నారు, వాళ్ళకు రెగ్యులేషన్ చేయాలని, స్పాట్ బిల్డర్స్ని కూడా మా డిపార్ట్మెంట్లో ఆర్టిజన్తో గుర్తించాలని ఈ విధంగా కోరడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఏఐసి వంశీచంద్ రెడ్డి గారు రావడం ఇంతటికో.
327 ఐఎన్టీయూసీ సంబంధించిన యూనియన్ ఏదైతే ఉందో వాళ్ళ సమస్యల కొరకు ఈరోజు ముఖ్య అతిథి మన వంశీచంద్ రెడ్డి చేయడం జరిగింది. వాళ్ళ సమస్యలు ఏమున్నా కూడా పిఆర్సీ కానీ వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నా కూడా ఆ వంశానికి చెప్పడం జరిగింది. వంశాన్న ఖచ్చితంగా సీఎం దృష్టికి తీసుకెళ్తానని చెప్పాడు. సీఎం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తామని వంశీచంద్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది.
మా 327 యూనియన్ ఏదైతే ఉందో బాబాయ్ కానీ, సిన్నన్న కానీ, జగీరన్న వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఇన్ని 10 ఏళ్ళు చాలా ఇబ్బంది పెట్టిండ్రు టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు మా సంఘం నాయకులు ఎవరైతే ఉన్నారో అధ్యక్షులు కానీ ప్రధాన కార్యదర్శి వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఇక్కడ సీఎం దగ్గరికి పోవాలన్నా, వంశాన్న దగ్గర పోవాలన్నా, ఎమ్మెల్యే దగ్గరికి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కూడా వాళ్ళ సమస్య ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ 10 ఏళ్ళు ఏవైతే వాళ్ళు ఇబ్బంది పెట్టారో ఇప్పుడు ఉన్న ఈ 5 ఏళ్ళ లోపల ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, వాళ్ళకి వచ్చే రెగ్యులేషన్ ఏమున్నా కూడా ఖచ్చితంగా మా వాళ్ళు ముందరుండి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
గృహజ్యోతి స్కీమ్ ఉంది కదా, ఆ యొక్క స్కీమ్.
గృహజ్యోతి స్కీమ్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకి ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది కాబట్టి మనకు మే తర్వాత గృహజ్యోతి మనకి ఇక్కడ వర్తింపజేస్తా ఇస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళని కూడా ఇబ్బంది పెడతా ఉంది. ఎందుకంటే కరెంటు అంటే వాళ్ళే కాబట్టి వాళ్ళ ఇంటికి పోవడం, వాళ్ళ బిల్స్ ఇవ్వడం వల్ల కొంత జనాలు కూడా వ్యతిరేకత చెప్తా ఉన్నారు. ఎందుకంటే అయ్యా మళ్ళీ జీరో బిల్ అన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బిల్ ఎందుకు ఇస్తున్నారు అంటే వాళ్ళు కూడా సంజాయిస్తున్నారు, అయ్యా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి జీరో బిల్లు రాలేకపోతుంది, మే తర్వాత జీరో బిల్లు మీకు అవైలబుల్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు.
ఈరోజు ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారు వచ్చారు. మా ప్రాబ్లమ్స్ అన్నీ విన్నారు, సాల్వ్ చేస్తామన్నారు. మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మా కోసం మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి సార్ ఇక్కడికి వచ్చి మాకు హెల్ప్ చేస్తా అని చెప్పారు. మళ్ళీ మీటింగ్ పెట్టుకొని మళ్ళీ ఒకసారి ప్రాబ్లమ్స్ అన్ని డిస్కస్ చేద్దాం, సాల్వ్ చేద్దామని కూడా చెప్పారు. సో మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామని చెప్పి లాస్ అయ్యింది. సో మా స్పెషల్ పేని బేసిక్ పేలో యాడ్ చేయడం గురించి మేము మాట్లాడాం. సో సాల్వ్ చేస్తామని చెప్పారు. మా జూనియర్ అసిస్టెంట్స్ అందరికీ 500 మెంబర్స్ ఉన్నాం మేము. మాకు అందరికీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే we are all support for INTUC.
Mahabubnagar జిల్లా 320, మహబూబ్నగర్ జిల్లా 327 యూనియన్ మాది. ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడము, దానికి ముఖ్య అతిథిగా వంశీచందర్ గారు, ఏఐసి కార్యదర్శి అయినటువంటి అతను కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈ యొక్క మా యొక్క డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఆర్టిజన్ల గురించి ఉన్నాయి, మిగతా వాళ్ళ గురించి కూడా ఉన్నాయి. సార్, మేము ఇంతకుముందు 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వంలో మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా గుర్తించి మాకు వచ్చే బెనిఫిట్స్ ఎలాంటివి మాత్రం మాకు ఇవ్వడం లేదు. మాకు ఒక గ్రేడ్లు తయారు చేసి ఆ గ్రేడ్లలో గ్రేడ్ 1, గ్రేడ్ 2 అని చేసి మనం బానిసలుగా చూసిండ్రు. కాబట్టి ఇప్పుడైనా కూడా మన ప్రభుత్వం లోపల, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందనే ఆశతోటి మేము ఇంకా ఎట్టి చాకిరీ చేస్తున్నాం సార్. ఇది దృష్టిలో ఉంచుకొని మాకు న్యాయం చేస్తారని మరి ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లా 327 union RAC meeting arrange చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి ముఖ్య అతిథిగా శ్రీ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి శ్రీ తెల్ల వంశీచంద్ రెడ్డి గారు, రావడం జరిగింది. వంశీచంద్ రెడ్డి గారికి మా సమస్యలు ఏమైతే ఉన్నాయో కొన్ని పిఆర్సీ కానీ, ఆర్టిజన్ సమస్యలు మరియు కొన్ని బైఫర్కేషన్ సమస్యలు, కొంతమంది 317 జీవో ప్రకారం వేరే డిస్టిక్లకు బదిలీ కావడం జరిగింది. ఇలాంటి విషయాలన్నీ సార్తో మొత్తం డిస్కస్ చేయడం జరిగింది. ఆయన ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మా సానుకూలంగా ఆయన స్పందించి ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరుగుతుంది. ఆయనతో డిస్కస్ చేసేసి ఎలాంటి ఉన్న దానికి సొల్యూషన్స్ ఉన్నా ఆయన వాటిని సాల్వ్ చేస్తానని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ముఖ్య సమావేశానికి మన జిల్లా తరఫున మొత్తం జిల్లా నుండి అందరూ కార్మికులు కూడా హాజరు కావడం జరిగింది. వంశీచంద్ రెడ్డి గారు మాకు సానుకూలంగా స్పందించారు. ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు మీటింగ్ ఉండడం వల్ల ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రాలేకపోయారు. కాకపోతే మళ్ళీ కూడా ఆయనను కలిసి మా సమస్యలు ఏమైనా ఉన్నా వివరించి ఆయన దృష్టికి తీసుకెళ్తాం, సమస్యలని పరిష్కరించాలని కోరుకుంటాం.
ఎంప్లాయీస్ యూనియన్ 327 అధ్యక్షులు బాబన్న గారికి, రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి సీనియర్ కాంగ్రెస్ నాయకులు అడ్వకేట్ వినోద్ కుమార్ గారికి, ఐఎన్టీయూసి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు రాములు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, విజయ్ కుమార్ గారు ఇటు పోయినట్టున్నారు, మిత్రుడు విజయ్ కుమార్ గారికి, అబ్దుల్లా గారికి, రోజా గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదటగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఐఎన్టీయూసి బలోపేతం కోసం నిరంతరం కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఐఎన్టీయూసిని బలోపేతం చేస్తూ ఏమాత్రం కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఏమాత్రం కూడా అదరకుండా బెదరకుండా నాది కాంగ్రెస్, నేను ఈ మూడు రంగుల జెండా వదిలేది లేదన్నట్టుగా పనిచేస్తున్నటువంటి మిత్రుడు రాములు గారికి మనస్ఫూర్తిగా నా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు పార్టీ వ్యక్తిగా పనిచేసినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని కూడా బాబన్న గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏందో నాకు తెలుసు. ఏం లేనోళ్ళనే దేవులాడి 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 ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులల్లా ప్రభుత్వ ఉద్యోగస్తులని ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎంత ఇబ్బంది పెట్టగలుగుతారో నేను ఊహించగలను. మీరు ఎంత ఇబ్బందులకి గురైనారో కూడా నేను ఎక్స్పెక్ట్ చేయగలుగుతాను. అట్లాంటి ఇబ్బందుల నేపథ్యంలో కూడా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంస్థలో పనిచేస్తున్నందుకు మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంఘం. మీ ఎంప్లాయీస్ యూనియన్ ఏదైతుందో Telangana state employees union 327, ఈ యూనియన్ ఐఎన్టీయూసీకి అనుబంధం కాబట్టి మీరందరూ కూడా ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సభ్యులు. అంటే మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు, మనందరము ఒకటే అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరందరూ కష్టపడి ఈ యూనియన్లో ఉండి ఐఎన్టీయూసీ ద్వారా కాంగ్రెస్ పార్టీకి అసోసియేట్ అయినారు. కాంగ్రెస్ పార్టీ బాధ్యత ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బాధ్యత మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మాది. గత 5 ఏళ్లలో, గత 10 సంవత్సరాలలో మీకు లాభం జరిగేటట్టుగా చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఇందాక నేను అనేక విషయాలు మీకు చెప్పాలనుకున్న దాని జరిగింది. సంతోషం. అంటే మేమిద్దరం కూడా కరడుగట్టిన కాంగ్రెస్ వాళ్ళం కాబట్టి నా మదిలో ఏమనిపించిందో అది వినోదన్న మదిలో కూడా అనిపించింది. ఎవ్వరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి ఏ ఎంప్లాయీ మాకేం వాళ్ళకి ఏం కావాలని మా దగ్గరకు వచ్చినా, ట్రాన్స్ఫర్ అయినా, వాళ్ళకి వ్యక్తిగతంగా ఏదైనా పనున్నా, ఇంకేదున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళని Telangana state electricity employees union 327 Mahabub Nagar అధ్యక్షుడైన బాబన్న తోలుకొని వస్తేనే నా దగ్గర మా దగ్గర ఏదన్నా పని జరుగుతుంది. నేను మిగతా శాసనసభ్యులకు కూడా, మన ఈ లోక్సభలో ఉన్నటువంటి మిగతా శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, పర్ణికా రెడ్డి గారు, శ్రీహరి ముదిరాజ్ గారు, జిఎంఆర్ గారు, అనిరుద్ రెడ్డి గారు, వీర్లపల్లి శంకర్ గారు, వాళ్ళకు కూడా నేను ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి ఎవరు వచ్చినా కానీ ద్వారా రావాలని. కొన్ని సందర్భాల్లో ఎట్లుంటుందంటే కొంతమందికి వ్యక్తిగత సంబంధాలు ఉంటాయి. ఎవరో మనకు ఇప్పుడు ఉదాహరణకి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారే ఉన్నారు. యెన్నం శ్రీనివాస్ రెడ్డి నా ఉదాహరణ తీసుకుందాము. నేను నచ్చే వ్యక్తి ఎవరో వేరే యూనియన్ వాళ్ళు కూడా ఉంటారు, నా కోసం పనిచేస్తారు. అట్లాంటి వాళ్ళను కూడా కొంచెం జాగ్రత్తగా సెన్సిటివ్ గా డీల్ చేసి వాళ్ళని కూడా మన యూనియన్ ద్వారా వచ్చేటట్టుగా చేసేటువంటి ఆలోచన ఖచ్చితంగా చేస్తామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా బిల్డింగ్ విషయం గురించి మాట్లాడడం జరిగింది. వాస్తవానికి అన్న మీకు తెలియదేమో, వీళ్ళ కాడున్న పైసలు ఎవ్వరి దగ్గర ఉండవు.
ఐఎన్టీయూసీ నేను జంషెడ్పూర్ పోయినన్నా.
బిల్డింగ్ కట్టుకొని ఎవరి ఫ్లోర్ వాళ్ళు కట్టుకుంటారు కదా. ఆటో యూనియన్ వాళ్ళు, ట్యాక్సీ యూనియన్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఒక ఫ్లోర్లో పార్టీషన్ చేసుకుంటారు. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అట్లా ఒక 3-4 అంతస్తులు వేసుకుంటే అందరూ ఒక కుటుంబాల్లో అందరూ కలగలుపుగా మువ్వన్నెల జెండలాగా అందరు ఎంప్లాయీస్, అందరు కార్మికులు కూడా ఒకే దగ్గర ఉండే అవకాశం ఉంటుంది. దీనికి నేను మీ అందరికీ మద్దతు ఇస్తా. మనం గెలిపిద్దాం. గెలిపించినాక మనం ఖచ్చితంగా వంశాన్ని పట్టుకొని ఆ పని చేద్దామని చెప్తూ మీ అందరికీ కూడా మరొకసారి ఇంకొకటి మాట కూడా మీ తరఫున చెప్తా ఉన్నా అన్న, మనం అధికారంలో ఉన్నాం, చాలా మంది వస్తుంటారు. ఇదే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి మన దగ్గరికి చాలా మంది వస్తుంటారు, ఉద్యోగస్తులు వస్తుంటారు, అధికారులు వస్తుంటారు. ఎవరు వచ్చినా ఒక్క మాట, అరే మా వాళ్ళు ఉన్నారు 327 వాళ్ళు, వాళ్ళని దొరకని రాప అంటే మన వాళ్ళ గౌరవం ఇంత కాదు, విపరీతంగా పెరుగుతుంది. అందరికీ పని చేయండి, అందరికీ పని చేద్దాం, మనకు అందరికీ పని చేద్దాం. కానీ త్రూ ప్రాపర్ ఛానల్ అన్న ఒక విధానాన్ని మనం పెట్టుకుంటే మన వాళ్ళ గౌరవం పెరుగుతుంది, మన నాయకుల గౌరవం పెరుగుతుంది అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బాబాయ్ గారికి మీకు అందరికీ కూడా మరి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.